బ్రహ్మమురారి సురార్చిత లింగం నిర్మల భాసిత శోభిత లింగం జన్మజ దుఃఖ వినాశక లింగం తత్ ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ. మన చరిత్రను మనం తెలుసుకుందాం, మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుందాం. ఈ వీడియోలో శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, దాని యొక్క ప్రత్యేకత ఏంటిది మొత్తం తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందూ ధర్మంలో అత్యంత ప్రత్యేకమైన రోజు, పవిత్రమైన రోజు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. రాత్రి శివుడిని జాగారం చేస్తారు, అర్చన అభిషేకం చేస్తారు. శివరాత్రి పుట్టుక వెనుక ఉన్న పురాణ కథ ఏమిటంటే, ఒక పురాణ కథ ప్రకారం బ్రహ్మ విష్ణు మధ్య గొడవ జరుగుతుంటే ఒక పెద్ద అగ్నిస్తంభం ప్రబలంగా ప్రత్యక్షమైంది. ఎవరికి ఈ స్తంభానికి అది అంతం కనిపించలేదు. ఆ అగ్నిస్తంభమే శివలింగం అని తెలుసుకున్నారు. మహాశివరాత్రి రోజున అదే శివలింగం భూమిపై ప్రత్యక్షమైంది. ఇంకొక మైథాలజీ ఏమిటంటే, సముద్ర మథనం సమయంలో హలహల విషం బయటపడినప్పుడు అది అగ్ని శ్లోకాలను రక్షించేందుకు శివుడు ఆ విషాన్ని తాగి నీలకంఠుడు అయ్యాడు. అయితే శివరాత్రి ఆచారాలు విశిష్టత ఏమిటంటే, శివభక్తులు నిశ్శబ్దంగా ఉపవాసం చేసి రాత్రంతా భక్తి పాటలు పాడుతూ శివుడిని స్మరిస్తారు. ఇది మన దేహశుద్ధి, మనస్సు ఏకాగ్రతను ఎంతో ఉపయోగపడుతుంది. మరియు శివలింగ అభిషేకాలు చేస్తారు. నీరు, పాలు, తేనె, పంచామృతం, బిల్వదళం, తులసి, విభూతితో శివలింగాన్ని అభిషేకిస్తారు. దీనివల్ల శివుడు అనుగ్రహిస్తాడని నమ్మకం ఉంది. శివరాత్రి అనేది మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం ప్రసాదించే పవిత్రమైన రాత్రి. శాస్త్రీయంగా ఉన్న శివరాత్రి ప్రత్యేకత ఏమిటంటే, ప్రకృతి శక్తుల ప్రేరణ. శివరాత్రి రోజున భూమి శక్తి మార్పులు చెందుతాయి. ఈ రోజున శరీరాన్ని నేరుగా భూమికి ఆంచుకొని ఉపవాసం, ధ్యానం ద్వారా శక్తి చక్కటి ప్రభావాన్ని అనుభవించవచ్చు. ఈ రోజున శరీరంలో ఉన్న జీవశక్తి మెరుగుపడుతుంది. రాత్రంతా జాగారం చేస్తే మన చైతన్యం పెరిగి ఆధ్యాత్మిక అభివృద్ధి జరుగుతుంది. మరియు శివరాత్రి ద్వారా లభించే ప్రయోజనాలు ఏమిటంటే, పాప విమోచనం, శక్తి మరియు మోక్షం, ఆరోగ్యం మరియు శ్రేయస్సు, కుటుంబ సంతోషం. కన్క్లూజన్ ఏమిటంటే, శివరాత్రి అనేది ఒక సాధారణ పండుగ కాదు. ఇది ఆధ్యాత్మిక ప్రభావాన్ని కలిగించే పవిత్రమైన రోజు. ఉపవాసం, జాగారం, శివలింగాభిషేకం, భక్తితో శివనామస్మరణం చేయడం ద్వారా జీవితంలో గొప్ప మార్పు తీసుకురావచ్చు. శివుడు అనుగ్రహించిన భక్తుల సంపద, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం ఉంది. కాబట్టి ఈ మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ శివకృపను పాత్రులవుదాం. ఓం నమః శివాయ.